హాయ్ అండి, ఈరోజు మనం చేసే రెసిపీ capsicum egg fry అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా క్యాప్సికమ్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా తరిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసి అందులోకి జీలకర్ర ఆవాలు వన్ టీ స్పూన్ వరకు వేసుకొని అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు రెబ్బలు, పచ్చిమిర్చిని కూడా వేసేసి లైట్గా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి మసాలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా సన్నగా తరిగేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసేసి ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసేసి ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల పాటు వాటర్ వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి, మిరియాల పొడిని వేసినాం కాబట్టి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఈ క్యాప్సికమ్ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది కదండి, ఈ క్యాప్సికమ్ అంతా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులోకి ఎగ్స్ని వేసుకుందామండి. ఎగ్స్ని వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు కలపకుండా మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎగ్స్ వేస్తానే కలుపుకుంటే వాసన వస్తుందండి, ఎగ్ వాసన వస్తుంది. చూడండి, ఇలా మూత పెట్టేసి ఇప్పుడు రెండు నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని మరో ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే మనం ఇందులోకి ఉప్పుని వేసుకోవచ్చు. కొద్దిగా ఎగ్స్ వేసినాం కాబట్టి ఇంకా కొద్దిగా ఉప్పు వేయాల్సి ఉంటుందండి. ఇలా ఉప్పుని ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే capsicum egg fry ready అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.